హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈ వీడియో వచ్చేసి మీకు ఒక కొత్త విషయం అనేది షేర్ చేస్తాను ఈ వీడియోలో. వీడియోని జాగ్రత్తగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, యూట్యూబర్స్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అంటే బయట నుంచి చూసే వాళ్ళకి చాలా కొత్తగా, అబ్బా! చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించవచ్చు కానీ లోపల ఉండే వాళ్ళకి, అది అనుభవించే వాళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తుంది అనమాట. జాలీగా, ఈజీగా డబ్బులు సంపాదించేస్తున్నారు అని కొంతమందికి ఒక ఫీలింగ్ అనేది ఉంటుందండి. సో, అలాంటి వాళ్ళ కోసం, నెక్స్ట్ నా వ్లాగ్స్ చూసే వాళ్ళ కోసం మొత్తం అంతా నా లైఫ్ అప్డేట్ అంతా కూడా ఇస్తూ ఉంటానండి. చూడండి దాంతోపాటు. ఇప్పుడు చూడండి ఏమైద్దో, కింద పడిపోద్ది అనమాట. <laughs> మాయిశ్చరైజర్ జస్ట్ ఇలాగ బాటిల్ ఉంచాను, అబ్బా పడదలే అనుకున్నా పడిపోయింది. మొత్తం అంతా ఖరాబ్ అండి. ఇప్పుడు నేను ఒక వీడియో కోసం రెడీ అవుతున్నాను అనమాట. అంతలో ఒక చూడు ఇక్కడ ఎలా పడిపోయిందో, ఒక అప్పచ్చలాగా పేడ పేడగా అయిపోయింది. చూడండి ఒకసారి. చూసారు కదా, మొత్తం ఎత్తుకుంటున్నాను చూడండి. మనము ఒక పని చేద్దామంటే మనకు ఇంకొక పని అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా అదే, మొత్తం అంతా నీట్గా. ఇంకా నయ్యం అప్పుడే బండలు అనేది తుడిచాను అనమాట. మాపింగ్ పెట్టాను. నా మాపింగ్ పెట్టాను కాబట్టి కిందనంతా నీట్గా ఉంది, లేకపోతేనా కిందనంతా చండాలంగా ఉంటుంది. ఏదైతే కిందన మిగిలిందో దానికి వదిలేసాను, పై పైందంతా కూడా తీసాను అనమాట. మనమేమంత రిచ్ కిడ్స్ కాదు కదండి కింద పడింది తీసేసి మొత్తం పడేయడానికి. మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఇలానే ఉంటుందండి. సో చాలామంది పేస్ట్ అయిపోద్ది ఇంట్లో, దాన్నే ఒత్తుకొని ఒత్తుకొని కట్ చేసుకొని యూజ్ చేసుకునే వాళ్ళు ఎంతమంది మీరు నా వీడియోస్ చూసే వాళ్ళలో చెప్పండి. మేబీ రిచ్గా ఉన్న వాళ్ళు వదిలేయొచ్చండి, పడేయచ్చు పేస్ట్ అయిపోయింది కదా అని చెప్పి. సో నేనైతే ఆ పేస్ట్ తీసుకొని రెండు ముక్కలు కట్ చేసి అవి ఒక four to five days use చేస్తాను అనమాట. నాలాగా యూస్ చేసేవాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారని కూడా నాతో షేర్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలామంది ఎక్కువగా మిడిల్ క్లాసే ఉంటారండి. రిచ్ కిడ్స్ అంటే అదొక రేంజ్ అనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇంకేం పట్టించుకోరు, అంటే అన్నిట్లో రిచ్గా ఉండాలని అనుకుంటూ ఉంటారనమాట. కానీ రిచ్తనం అనేది మన బిహేవ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది కానీ డబ్బులో దేంట్లో కాదు అని నా ఒపీనియన్ అనమాట. మనం ఏదో పేస్ట్ని రెండు ముక్కలు చేసుకొని యూజ్ చేసాం కదా అని చెప్పి పూరని కాదండి, అది మన మెంటాలిటీ, మన మెంటాలిటీ బట్టి ఉంటుంది ఏదైనా కానీ. సో ఇక్కడ నేను ఒక వీడియో గురించి రెడీ అవుతున్నానని చెప్పాను కదా, సో అది ఫస్ట్ నేను మాయిశ్చరైజర్ ఇచ్చే యూజ్ చేశాను అండి, మమాఎర్త్ మాయిశ్చరైజర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను డే క్రీమ్ కింద గార్నియర్ వాళ్ళది గ్లో క్రీమ్ యూజ్ చేస్తున్నాను. అంటే చాలామంది అడుగుతారు కదా, ఏం క్రీమ్స్ వాడుతున్నారు అవి కూడా మెన్షన్ చేయండి అని చెప్పి. సో యాక్చువల్గా నేను జీన్స్ వేయడం తక్కువే అండి, బట్ నాకు చాలా ఇష్టం జీన్స్ అంటే. ఈ మధ్య నేను కొంచెం బొద్దుగా తయారయ్యాను కదా. సో బిఫోర్ అంటే నా టీనేజ్లో ఉన్నప్పుడు fifteen to twenty years twenty two years మధ్యలో చాలా సన్నగా ఉండేదాన్ని అండి. అసలు మామూలు సన్నగా కాదనమాట, అసలు గాలి వస్తే కొట్టుకొని ఎగిరిపోయేటట్టు ఉండేదాన్ని అండి. అందరు ఎగతాళి చేసేవాళ్ళు బొంగు బొంగు అని చెప్పి. అంటే సన్నగా హైట్గా ఉండేదాన్ని. నా హైట్ ఫైవ్ పాయింట్ ఎయిట్ అండి, మంచి హైట్ అనమాట. మా ఇంట్లో మా అన్నయ్య మా నాన్న ఇద్దరు బాగా హైటు. సో నాకు కూడా హైట్ బాగా వచ్చిందండి. చాలా మంచి హైట్ మంచి కలర్ అని అంటూ ఉండేవాళ్ళు అనమాట అందరూ కూడా. చూడటానికి అమ్మాయి బొమ్మలాగుంది అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. బట్ మనం వెయిట్ లాస్ అయితే మన ఇది అనేది మనకి తెలుస్తుంది. మన అంటే ఇప్పుడు బాగలేమని కాదు, బట్ ఇంకా మనం వెయిట్ లాస్ అయ్యామనుకోండి ఇంకా మంచిగా ఉంటుంది అనమాట, బాగా కనిపిస్తాం. సో ఇప్పుడు బాగున్నాం, అప్పుడు ఇంకా బాగుంటాం. సో అది సో అలా క్రీమ్ రాసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి లిప్ బామ్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఏదో కంపెనీ గుర్తులేదు కానీ లిప్ బామ్, బట్ చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్ కంపల్సరీ అండి. అంటే నేను ఇంట్లో వీడియో షూట్స్ చేసుకుంటున్నా, నేను బయటికి వెళ్తున్నా, నేను నిద్రపోయేటప్పుడు కూడా నేను పర్ఫ్యూమ్ అనేది యూజ్ చేస్తానండి. సో ఇది వచ్చేసి లిప్ కలర్ ఉంటుందండి, న్యాచురల్గా ఉంటుంది అనమాట. నైకా వాళ్ళది లిప్స్టిక్ అండి, మ్యాట్ ఫినిష్ లిప్స్టిక్, అస్సలు పోను కూడా పోదనమాట మనం ఎంత రుద్దినా కానీ. ఇది మనకి ప్రమోషన్ వీడియోకి వచ్చింది ఎప్పుడో, ఇప్పుడు కాదనమాట. అంటే వీడియోస్లో షేర్ చేయాలి కదా, సో అది ప్రమోషన్ వీడియో కింద వచ్చింది. ఇంతకుముందు ఎప్పుడో షేర్ చేశాను, బట్ బాగానే వచ్చింది. అంటే ఏదో చెప్పాము చేసాము అన్నది కాకుండా చాలా న్యాచురల్గా బాగా వచ్చిందండి, అసలు బాగుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. ఇప్పుడు నేను ప్రమోషన్ కింద అయితే చెప్పట్లేదు కానీ, అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అంటే వీళ్ళు చూపించే ప్రొడక్ట్లన్నీ ప్రమోషనే అని చెప్పి వీళ్ళకి ఫ్రీగా వచ్చాయని చెప్పి. సో ఫ్రీగా ఎందుకు వస్తాయండి మనకి? వాళ్ళు ఫ్రీగా ఎందుకు ఇస్తారు? వాళ్ళకి మనకి వీడియో చేస్తే మనకు అప్పుడు వస్తారనమాట. అది కష్టమే కదా. ఆ వీడియోస్ వచ్చిన తర్వాత ప్రొడక్ట్స్ అన్నీ మనము మన మీద వేసుకొని చూపించాలి, వాటి కోసం ప్రత్యేకంగా రెడీ అవ్వాలి. అంటే చాలామంది యూట్యూబర్స్ ఏముందిలే ఈజీగా డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళకన్నీ ఫ్రీగా వస్తాయి అనుకోవచ్చు. బట్ ఆ వీడియోస్ తీయడం అనేది కష్టం కదండి. అందులో ఈ పిల్లలతో వీడియోస్ ఇవన్నీ చేయడం చాలా కష్టం. ఈ వాచ్ వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేశానండి, బాగుంటుంది. లూజ్ అయింది, లింకులు తీపించుకోవాలి. లింకులు తీపించడానికి కూడా అవ్వట్లేదు అనమాట నాకు, అట్లుంది నా పరిస్థితి. సో ఇలాగ కొంచెం లిప్స్టిక్ పెట్టుకున్న తర్వాత, ఈ లిప్స్టిక్ మీకు వీడియోలో కంటే రియల్గా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి రెండు ప్యాలెట్లు ఉన్నాయి నా దగ్గర, స్వీస్ బ్యూటీ అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి హైలైటర్ అండి. అది కూడా స్విస్ బ్యూటీనే అనుకుంటా. నేను ఈసారి మీతో షేర్ చేస్తానులేండి. ఆ హైలైటరు సూపర్ అండి, చాలా బాగుంటాయి. ఫేస్ అనేది మస్తు గ్లో ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు యూజ్ చేయండి. మీకు ఫంక్షన్స్ అప్పుడైనా లేకపోతే మీరు ఇదే ఇది మాత్రం Swiss beauty eye shadow palette అని ఉంటుంది, అది మీరు యూజ్ చేయండి. ఇంకోటి Swiss beauty heilater అండి. నా దగ్గర రెండు ప్యాలెట్స్ ఉన్నాయి. మీకు చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. ముక్కు దగ్గర మీకు షార్ప్గా నోస్ కనిపించడానికి. సో అట్లా బాగుంటుంది. అంటే నేనైతే తక్కువే రెడీ అవుతానండి. ఏదన్నా మంచి వీడియో తీయాలన్నా కానీ చాలా వరకు నేను న్యాచురల్గానే ఉంటా. కొంచెం లిప్స్టిక్ పెట్టుకుంటా, ఇంతలా రెడీ అవ్వను. ఇది వచ్చేసి ఒక ప్రమోషన్ వీడియో గురించి ఇప్పుడు కూడా రెడీ అవుతున్నాను నేను, ఒక షార్ట్ వీడియో తీయడానికి. మీకు కూడా షేర్ చేద్దాం అంటే నేను ఎలాగా లిటిల్ మేకప్ వేసుకుంటాను అది మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పి ఇక్కడ నేను పరిమాల కెమెరా పెట్టుకొని తీస్తున్నాను అనమాట. ఈరోజు జీన్స్ వేసుకున్నానండి. చాలామందికి నచ్చింది నేను ఈ జీన్స్ వేసుకోవడం. బట్ ఇంకా వెయిట్ లాస్ అయితే మన జీన్స్ అనేది బాగుంటుంది అనమాట. సో ప్రతిదీ మీకు వీడియో తీసి షేర్ చేద్దాం అనుకుంటా ఉంటే ఇంకా చాలా ఉన్నాయి నా లైఫ్లో జరిగేవి. బట్ ఒక్కోసారి కుదరదు అనమాట. ఒక్కోసారి బాగా కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు, ఒక్కోసారి పని కట్టుకొని మరీ చేస్తూ ఉంటాను. సో అట్లుంటుంది అనమాట మన పరిస్థితి అయితే అట్లుంటుంది. సో ఇది ఇది వచ్చేసి eye shadow, I think Swiss Beauty or Mars ఏదో మొత్తానికి నేను ఈసారి షేర్ చేస్తా చూసి. భలే ఉంటుందండి షేడ్స్, హైలైటర్ ఇవన్నీ భలే ఉంటాయి. నేను వేసుకుంటాను, వేసుకొని చూపిస్తాను.
సో, చాలామంది యూట్యూబర్స్ పాపం డైలీ వాళ్ళు ఫోటో షూట్స్ అని, లేకపోతే నవరాత్రి గెటప్స్ అని డైలీ మేకప్ అండి.
తర్వాత కూడా మొత్తం అంతా ఎలా ఉంది అనేది కూడా షేర్ చేస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. మంచిగా చాలా బాగుంటుందండి, చాలా గ్లోసీగా ఉంటుందన్నమాట.
మేకప్ లేనిది ఆ ఫో ఫోటోగ్రాఫర్‌కి సరిగ్గా రాదనమాట తీయడానికి గూడాను.
చాలా చాలా అందంగా ఉంటుంది మీరు ఇలా వేసుకుంటే. సో నేనైతే జస్ట్ ఇలాగా లిటిల్ లిటిల్ ప్లాన్ చేస్తాను.
ఎందుకంటే కెమెరా క్వాలిటీ అనేది మనకి చిన్న మచ్చలున్నా కూడా కనిపిస్తాయి. పాపం అన్నీ వేసుకుంటా ఉంటారు, రెడీ అవుతా ఉంటారు, డ్రెస్సులు చేంజ్ చేస్తూ ఉంటారు.
ఏమో చూడాలి, నీ దగ్గర ఉంటే తీసుకెళ్ళు.
అంత ఈజీ కాదండి యూట్యూబర్స్ లైఫ్. నేను నేను చెప్తున్నాను కదా, యూట్యూబర్స్ లైఫ్ అంత ఈజీ కాదు. సో మిగిలిన వాళ్ళ గురించి నాకు తెలియదండి, నేను నా గురించి చెప్తున్నాను అనమాట. అంటే వీళ్ళేం యూట్యూబర్స్, వీళ్ళకి అన్నీ ఫ్రీగా వస్తాయి, డబ్బులు వస్తాయి అది ఇదని అనుకుంటూ ఉంటారు కదండి. సో అన్నిసార్లు రావన్నమాట డబ్బులు. వస్తాయి, నేను కూడా కాదని చెప్పట్లేదు. వచ్చిన టైంలో నాకు వచ్చాయి, బట్ అన్నీ సార్లు రావు డబ్బులు. సో కొన్ని మనము ప్రొడక్ట్స్తోనే చేయాల్సి ఉంటుందండి. కొంతమంది డబ్బులు ఇవ్వరనమాట. సో అది అన్నమాట పాయింట్. ఈరోజు నేను ఒకటి ఎగ్జిబిషన్ గురించి షార్ట్ తీయాలండి. వాళ్ళ యాడ్ అనేది మనము ఇంట్రడ్యూస్ చేయాలన్నమాట మన ఛానల్లో. అది కూడా చాలామంది పబ్లిక్కి యూజ్ అవుతుంది, మీరు కూడా చూడొచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇది. ఇంతకుముందు హెయిర్ అనేది స్ట్రైట్నింగ్ ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి హెయిర్ హెయిర్ స్టైల్ ఇది. అప్పుడప్పుడు హెయిర్ స్టైల్ కూడా మనం మారుస్తూ ఉండాలి. సో అది ఇవి టీ షర్ట్స్ వచ్చేసి నేను లైఫ్ స్టైల్లో తీసుకున్నానండి, బాగున్నాయి. ఈ ప్యాంట్ వచ్చేసి ఎప్పటి నుంచో ఉన్నదే, ఒక టూ త్రీ ఇయర్స్ నుంచే ఉన్నది ఈ ప్యాంటు. బట్ ఫైనల్ అయితే
లుక్ అయితే ఇది. చాలా చాలా బావుంది. నాకు కూడా బా నచ్చింది. సో, నా లైఫ్, నా యూట్యూబర్ లైఫ్ అనేది మీతో షేర్ చేశాను మొత్తానికి. చాలామంది అనుకుంటా ఉంటారు కదా! సో, అది ఇది అని చెప్పి. సో, అదన్నమాట. మన లైఫ్ అంటే ఇట్లుందండి. YouTuber life. I hope మీకు నచ్చిందనుకున్నా. అలానే నా మేకప్ కూడా నచ్చిందనుకున్నా. నా మేకప్ కూడా షేర్ చేశాను కదా మీకు. ఒకసారి దగ్గర నుంచి షేర్ చేస్తా. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. న్యాచురల్‌గా ఉంటదండి. నేనంత హెవీ హెవీగా వేసుకోను. న్యాచురల్‌గా ఉంటది. లిప్‌స్టిక్ చూడండి, చాలా మ్యాట్ ఫినిష్ ఉంది కదా! కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. నైకా, ఆహ్, దాని పేరే నైకా అండి. నైకా లిప్‌స్టిక్ అని ఉంటది. సో, నైకాలో వస్తది. మీకు పర్పుల్‌లో కూడా దొరకొచ్చు. సో, కొన్ని పిక్స్ కూడా షేర్ చేశా చూడండి. ఆఫ్టర్ నేను తీసుకున్నవి. సూపర్ ఉన్నాయి కదా! నాకు కూడా చాలా బాగా నచ్చాయి. సో, చాలామంది అయితే నాకు అంటే మ్యారేజ్ అయ్యి పిల్లలు లేరు అనుకుంటా ఉంటారండి. ఆహ్, నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు. అంటే చ కొంతమంది బిలీవ్ చేయరనమాట నాకు కిడ్స్ ఉన్నారు అని చెప్పి. సో, అందుకు నేను మీతో షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Take care.